హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి దాని గురించి చెప్పబోతున్నాను. దీనికోసం ముందుగా ఇలా 4 ఫోల్డ్స్ చేసుకోవాలి శారీని. ఇలా మనకు కావాల్సింది 50 ఇంచులు కాబట్టి, పొడవు 50 ఇంచులు కాబట్టి నేను బాడీ పార్ట్ ఒక 14 ఇంచులు తీసుకొని కింద పార్ట్ 36 ఇంచులు వచ్చేటట్టుగా చేసుకుంటున్నాను. దానికోసం ఇలా 4 ఫోల్డ్స్ చేసి మొత్తం 36 ఇంచులకి ఒక పొడవు 6 ఇంచులు కలిపి కింద పార్ట్ కోసం నేను మొత్తం 42 ఇంచులు వచ్చేటట్టుగా 4 ఫోల్డ్స్లో ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మనం నీట్గా ఉండాలి, ఎక్కడ కూడా ఉగ్గు లేకుండా 4 ఫోల్డ్స్ కూడా ఉగ్గు లేకుండా ఉండాలి నీట్గా. ఇప్పుడు ఇది 42 ఇంచీలు ఉంది కదా, దీనికి మనము బాడీ లూజ్ ఎంత అంటే అమ్మాయిది చెస్ట్ వచ్చింది 38, అలానే నడుము కూడా తను 38 వచ్చింది. దానికోసం నేను పైన 38 వచ్చింది కాబట్టి నేను పైన నుంచి నడుము కోసం నేను 5 ఇంచెస్ లెక్కన కట్ చేసుకున్నాను. సో ఇక్కడ నుంచి ఇప్పుడు 5 ఇంచెస్ పెట్టాలన్నమాట నడుము పైనుంచి. సో ఇక్కడ నుంచి ఇలా రౌండ్ సర్కిల్ షేప్లో ఇలా పెడుతున్నాను చూడండి. ఇలా పెట్టుకోవాలన్నమాట మనము 5 ఇంచెస్ 38 నడుము వచ్చేటప్పుడు. సో ఇలా పెట్టుకొని దీన్ని కట్ చేసుకోవాలి ఇంకా డ్రా చేసుకుని. సో సరిపోయిందో లేదని చూసాను, టెస్ట్ చేశాను, నాకు సరిపోయింది కాబట్టి నేను ఇలా ఉంచేసి నెక్స్ట్ నీట్గా డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కింద పార్ట్ నుంచి 36 ఇంచులు కావాలి కదా, దానికి 1.5 ఇంచ్ యాడ్ చేసుకుని నేను 37.5 ఇంచెస్ పెడుతున్నాను. సో ఇది కూడా ఇప్పుడు పైనుంచి కాకుండా ఎక్కడికైతే 5 ఇంచెస్కి మనం పెట్టామో అక్కడ నుండి మెజర్ చేసుకోవాలన్నమాట. పైన నడుము పార్ట్ నుంచి 5 ఇంచెస్ దగ్గర నుంచి మనం ఇక్కడ 37.5 టోటల్ ఇది కూడా సర్కిల్ షేప్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకునేటప్పుడు శారీ క్లాత్ ఎక్కడ కూడా కదలకుండా ఉండాలన్నమాట. దానికోసం మనం అది డ్రా చేసుకునేటప్పుడు అది కదపకుండా మనమే ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక నీట్గా డ్రా చేసుకున్నాక దాన్ని జాగ్రత్తగా కట్ చేయాలి. పిన్స్ ఆల్రెడీ పెట్టేసుకుని ఉంచుకోవాలి కాబట్టి పెట్టేసుకుని ఉంచుకున్నాను నేను. అలానే పెట్టుకున్న తర్వాత కట్ చేశాక మాత్రమే ఆ పిన్స్ని తీయాలి మనం. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి ఈ సర్కిల్ షేప్లో. ఇలా పైన కూడా ఇలానే కట్ చేసుకోవాలి. ఇది సెంటర్ డాట్ కోసం నేను మార్క్ చేసుకుంటున్నాను, నడుము పార్ట్లో సెంటర్కి వచ్చేటట్టు కోసం. సో ఇప్పుడు ఇది కటింగ్ అయిపోయింది. పిన్స్ని నెమ్మదిగా తీసేస్తున్నాను. ఇది పిన్స్ తీసాక దీన్ని జాగ్రత్తగా కిందన కానీ పైన కానీ పోగులు రాకుండా నీట్గా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్లో కటింగ్ అవుతుంది కాబట్టి పోగులు వచ్చేస్తే నీట్గా ఉండదు స్టిచ్ చేసేటప్పటికి. మనము కిందన జిగ్జాగ్ చేసుకుంటాం కాబట్టి అది నీట్గా చేసుకోవాలి. సో ఇది ఇలా ఫోల్డ్ చేసి ఉంచాక ఇప్పుడు మనకి బాడీ పార్ట్ 14 ఇంచుల పొడవు తీసుకుంటున్నాను. మార్క్ చేసుకుని డ్రా చేసుకుంటున్నాను.
పొడవు 14 ఇంచీలు తీసుకున్నాను. అలాగే వెడల్పు 12 ఇంచీలు తీసేసుకున్నాను నేను దీనికోసం. పొడవు 14 ఇంచులు, వెడల్పు 12 ఇంచులు తీసుకున్నాక మెడ వెడల్పు నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. అక్కడ నుంచి షోల్డర్ని నేను 3.5 తీసుకున్నాను. మిగిలినది మెడ ప్లస్ భుజము తీసుకున్నాక మిగిలినది నేను చంక వెడల్పు కింద ఉంచేస్తున్నాను. సో పైన ఎంత చంక వెడల్పు ఉందో కిందన కూడా అంతే చంక వెడల్పు పెట్టుకోవాలి. నెక్స్ట్ బాడీ వెడల్పులో సగంలో చంక పొడవు తీసుకోవాలి. సో నేను బాడీ వెడల్పు 12 కాబట్టి 6 ఇంచులకి చంక పొడవు తీసుకుని డ్రా చేసుకుంటున్నాను. సో మనకి ఇక్కడ ఈక్వల్గా వచ్చిందనమాట చంక పొడవుని వెడల్పు. సో 1.5 ఇంచ్కి క్రాస్ కోసం పెట్టి నేను కట్ చేసి డ్రా చేస్తున్నాను. అలాగే కిందన బాడీ పార్ట్లో కింద నుంచి పైకి ఒక టక్స్ వస్తున్నాయి కదా, ఆ టక్స్ నేను 3.5 ఇంచుల వెడల్పులో తీసుకుని ఆ టక్స్ పొడవు కూడా 3.5 ఇంచీలు వచ్చేటట్టు డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకుని ఇక్కడ ఒక సెంటర్ మార్క్ కోసం నేను కట్ చేసుకుంటున్నాను డాట్స్ కోసం. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇదంతా కట్ చేసుకోవటమే, ఇంకా డ్రా చేసిందంతా. చేయి పొడవు కోసం నేను 5 ఇంచీలకి ఒక ఇంచి యాడ్ చేసి 1 ఇంచి తీసుకొని ఇక్కడ ఈ 3 ఇంచీల దగ్గర నేను క్రాస్ చేసుకోవడం కోసం పైనుంచి 3 ఇంచులు డాట్ చేసుకుని వెడల్పు బాడీ వెడల్పు 12 ఇంచులు కాబట్టి ఈ వెడల్పు 10 ఇంచులు తీసుకున్నాను, డ్రా చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనము కిందకి ఫ్రాక్ కిందకి లోపల లైనింగ్ ఉండాలి కాబట్టి ఫ్రంట్కి ఒక పీసు, బ్యాక్ ఒక పీసు లైనింగ్ ఉండాలి కాబట్టి నేను 37.5 ఇంచెస్ మనం ఫ్రాక్ పొడవు తీసుకున్నాం కాబట్టి నేను ఇది ఒక 37 ఇంచెస్ ఉండేటట్టు లైనింగ్ని తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచు తక్కువగా తీసుకుంటూ. సో ఇప్పుడు ఇక్కడ కట్ చేసేసి సపరేట్ చేస్తున్నాను. ఇలా సపరేట్ చేసుకున్న దాన్ని ఫ్రంట్కి ఒక పార్ట్గాను ఇది బ్యాక్ ఒక పార్ట్గాను నేను యూజ్ చేస్తున్నాను. సో ఇది ఫోల్డ్ చేసి సైడ్ పెట్టేస్తున్నా. ఇప్పుడు అలాగే బాడీ పార్ట్ లైనింగ్ తీసుకున్నాం కదా, దానికోసం ఇప్పుడు శారీలో క్లాత్ కూడా తీసుకోవాలి కాబట్టి నేను ఇలా డబుల్ ఫోల్డ్లో నేను క్లాత్ని పెట్టి తీసుకుంటున్నాను. తర్వాత దీన్ని స్టిచ్ చేసుకుంటాం కాబట్టి యాడ్ చేసుకుని సో ఇలా నేను కట్ చేసుకుని రెడీ చేసుకుంటున్నాను.
ఇప్పుడు అంబ్రెల్లా హ్యాండ్స్ కోసం అంటే రెక్క హ్యాండ్స్ మనకు కావాలి కాబట్టి ఈ ఫ్రిల్స్ హ్యాండ్స్ కోసం ఇప్పుడు నేను ఈ హ్యాండ్స్ లైనింగ్ తీసుకున్నాం కదా, దాని క్రాస్ ఎంత ఉందో కొలుచుకొని అంతకు సరిపడా దీనికి తీసుకోవాలి కాబట్టి ముందుగా ఫస్ట్ నాకు 10 ఇంచీలు పొడవు కావాలి కాబట్టి హ్యాండ్స్ పొడవు, సో నేను 13 ఇంచీలు 4 ఫోల్డ్స్ పైన ఇలా మార్క్ చేసుకుంటున్నాను సర్కిల్ షేప్లో. ఇది కూడా ఎందుకంటే ఇవి ఫ్రిల్స్ హ్యాండ్స్ కాబట్టి వీటి కోసం ఇలా 4 ఫోల్డ్స్లో మనం ఫోల్డ్ చేశాక ఇలా మెజర్ చేసుకుంటూ వెళ్ళాలి. సో నాకు 10 ఇంచీలు కావాలి కాబట్టి 3 ఇంచెస్ యాడ్ చేసుకుని 13 ఇంచీలు నేను పెడుతున్నాను అనమాట, మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని నీట్గా చూసుకొని మనం మార్క్ చేసుకోవాలి జాగ్రత్తగా, ఎక్కడ ఉగ్గు రాకూడదు. అలా అని 4 ఫోల్డ్స్లో కూడా క్లాత్ కిందన పైన సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు నేను దీన్ని కట్ చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం కిందకి లాగి ఇలా పెట్టి మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆర్మ్ హోల్ దగ్గర మనకి డౌన్గా రావాలి కాబట్టి ఇగో 3 ఇంచెస్ తేడా పైన కొంచెం 3 ఇంచెస్ ఉంచేటట్టు ఉంచి ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేసుకొని సర్కిల్ టైప్లో కట్ చేసుకోవాలి. ఇది ఆర్మ్ కోసం సైడ్ లైట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని నేను ఇలా రెడీ చేసేసుకున్నాను. నెక్ తిప్పేసుకొని మనకి ఎగ్ షేప్లో కావాలంటే నెక్, నెక్స్ట్ ఇలా టక్స్ని స్టిచ్ చేసి రెడీ చేసుకున్నాను. సో ఇలా రెడీ అయిన దానికి ఇప్పుడు మనం ఫ్రంట్ కోసం బ్యాక్ కోసం కింద ఫ్రాక్ కోసం మనం శారీ క్లాత్ని కట్ చేసాం కదా, దాన్ని చూసుకుని జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దాని రైట్ సైడ్ దీని రైట్ సైడ్ యాడ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మనం ముందుగా సెంటర్ డాట్ని పెట్టాం కాబట్టి ఆ సెంటర్ డాట్ ఎక్కడుందో చూసుకుని ఇక్కడ ఈ బాడీ పార్ట్లో కూడా సెంటర్ డాట్కి కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు చూసుకుని మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా స్టిచ్ వేసుకుని ఇలా జాగ్రత్తగా స్టిచ్ వేసుకుంటూ మనం వెళ్ళాలి. కిందన ఎక్కడ ఉగ్గు లేకుండా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు లైనింగ్ మనం ఎలా యాడ్ చేయాలంటే ఇక్కడ రైట్ సైడు శారీ క్లాత్ పెట్టాం కదా, ఈ లైనింగ్ వైపు లైనింగ్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ లైనింగ్ స్టిచ్ చేసేటప్పుడు చిన్న చిన్న కుచ్చులుగా పెట్టుకుంటూ దీనికి కూడా సెంటర్ డాట్ ఇచ్చుకుని ఆ సెంటర్ డాటు ఈ కుచ్చుల దగ్గర సెంటర్ డాట్ వచ్చేటట్టు కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకుంటే మనకి కుట్లు అనేవి బయటికి కనిపించకుండా మధ్యలో ఉండిపోతాయి. సో దీనికోసం మనం ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కలిపి షోల్డర్ని యాడ్ చేయాలి. ఇలా ఫస్ట్ లాస్ట్ రఫ్ చేసుకుంటూ మనం కుట్టుకోవడం వల్ల కుట్లు వీడిపోకుండా నీట్గా ఉంటాయన్నమాట.
సో ఇటువైపు షోల్డర్ కూడా అలాగే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్స్, రెక్క హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదా, ఈ రెక్క హ్యాండ్స్ని సెంటర్ డాట్ పెట్టుకొని షోల్డర్ దగ్గర వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర డౌన్లో కట్ చేసుకుంటే కాస్త ఇది స్టార్టింగ్ ఆర్మ్ హోల్ దగ్గర స్టార్ట్ చేయాలి. సో ఇలా మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక మొత్తం ఇంకో స్టిచ్ రివర్స్లో కూడా ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు లోపల లైనింగ్ మనం సపరేట్గా యాడ్ చేసుకోవాలి. దీనికోసం కిందన అంచుని ఇలా ఫోల్డ్ చేసి మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక ఇప్పుడు దీనికి కూడా సేమ్ లైనింగ్ వైపే ఈ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకుని హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సిన ఫ్రాకు రెడీ అయ్యింది. ఇప్పుడు సైడ్స్ మనము మెజర్ చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. దానికోసం ఫస్ట్ ఫ్రాక్ కిందన ఉంటుంది కదా బాడీ పార్ట్ విడిచిపెట్టి ఆ ఫ్రాక్ కింద వైపు ఉండే శారీ క్లాత్ మొత్తాన్ని స్టిచ్ వేసుకోవాలి. ముందుగా సమానంగా లెవెల్గా చూసుకొని దీనికి స్టిచ్ వేయాలి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రివర్స్లో కూడా ఇంకో స్టిచ్ వేసుకున్నాను నేను. ఇంకో వైపు కూడా బోత్ సైడ్స్ కూడా ఇలానే స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు మెజర్ చూసుకొని హ్యాండ్స్ దగ్గర చూడండి ఇలా నీట్గా చూసుకుని ఉగ్గులు లేకుండా లైనింగ్ కూడా చూసుకుంటూ లైనింగ్ తాలూకు లెంత్ మన హ్యాండ్స్ ఎంత లెంత్ కావాలి, బాడీ లెంత్ ఎంత కావాలని మార్క్ చేసుకుని దీన్ని స్టిచ్ వేసుకోవాలి. చూడండి కిందన లైనింగ్ కూడా సర్ది పెట్టుకొని నీట్గా కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఫ్రాకు. చూడండి ఇక్కడ రఫ్ చేసుకోవాలన్నమాట. చంక అంటే ఆర్మ్ హోల్ దగ్గర మాత్రం మనం రఫ్ చేసుకుంటే వేగంగా చిరిపి కుట్లు విడిపోకుండా ఉంటాయి. అలానే నడుము దగ్గర కూడా రఫ్ చేసుకోవాలి. మెజర్ చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ వేస్తూ ఇప్పుడు ఇక్కడ బాడీ పార్ట్ అయిపోయాక అక్కడ నుంచి మెజర్ చూసుకున్నాక మనం ఇంకా ఫ్రాక్ తాలూకు క్లాత్ విడిచిపెట్టి లోపల సైడ్కి విడిచిపెట్టి ఓన్లీ లైనింగ్నే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రాక్ క్లాత్ని లోపల పెట్టేయాలన్నమాట. పెట్టేసి ఓన్లీ లైనింగ్కే ఇలా స్టిచ్ రెండు స్టిచెస్ వేసుకోవాలి. ఇటువైపు అయిపోయాక బోత్ సైడ్స్ కూడా ఆపోజిట్ సైడ్ కూడా ఇలానే స్టిచ్ వేసుకోవాలి.
చాలా అందంగా నీట్గా రెడీ అయిందండి ఫ్రాక్. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ కూడా నేను వేసేస్తున్నాను. ఎక్కడ కూడా కుట్లు అనేవి మనకి బయటికి కనిపించవండి. కుచ్చులు పెట్టే దగ్గర, ఫ్రిల్స్ పెట్టే దగ్గర కానీ, నెక్స్ట్ హ్యాండ్స్ దగ్గర చూసారా, హ్యాండ్స్ దగ్గర ఎంత నీట్గా ఉందో. లైనింగ్ దగ్గర మనకి కనిపించడం ఏమి ఉండవు అనమాట. ఇలా లోపల నుంచి ఒకటి, బయట నుంచి ఒకటి ఇలా వేయటం వల్ల మనకి ఎక్కడ కూడా పోగులు ఊడిపోయినట్టు దారాలు అవి ఏం కనిపించవు. పిల్లలకైతే చిరాగ్గా అనిపించదండి ఇలా కుట్లు లేకుండా నీట్గా ఉంటే. చూడండి, కుచ్చుల దగ్గర ఎంత నీట్గా ఉందో, చాలా చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఫ్రాక్. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అంతా సైడ్స్, బోత్ సైడ్స్ స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా మిగిలింది లైనింగ్కి చివర నుంచి చిన్న ఫోల్డ్ చేసుకోవడం ఉంది కాబట్టి ఈ ఫోల్డ్ని కూడా నేను చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. ఇప్పుడు ఫ్రాక్ ఎంత బాగుందో నీట్గా. ఇప్పుడు ఆ పాప వేసుకుంది, ఎంత బాగుందో చూడండి ఆ పాప అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch.